Hi friends, welcome to Aahan TV. ఈరోజు మనం బైబిల్ ఎందుకు చదవాలి అనే టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. చాలామంది బైబిల్ ఎందుకు చదవాలి, బైబిల్ చదవటం వల్ల లాభం ఏంటి అని అనుకుంటూ ఉంటారు. కానీ బైబిల్లో దేవుడు మనకు ఎన్నో ముఖ్యమైన సంగతుల గురించి రాయించాడండి. బైబిల్ ఆధారంగానే ఎందరో ఎన్నో మంది మెడిసిన్స్ని, మెషిన్స్ని కనుగొన్నారు. మనం బైబిల్ చదవడం వల్ల కలిగే లాభాల గురించి మాట్లాడుకుందామండి. బిడ్డలను ఎలా పెంచుకోవాలో, భార్యాభర్తలు ఎలా ఉండాలో, అబద్ధాలు చెప్పకూడదని, తల్లిదండ్రులను గౌరవించాలని, వ్యభిచరించకూడదని, పొరుగువారిని ప్రేమించాలని, చాడీలు చెప్పకూడదని, నరహత్య చేయకూడదని, దొంగతనం చేయకూడదని, కామపు రేపకూడదని, పేదలను ఆదరించాలని, మందు తాగకూడదని, భార్యను ప్రేమించాలని భర్తకు, భర్తను ప్రేమించాలని భార్యకు, ఇలాంటి ఎన్నో విషయాల గురించి బైబిల్ మనకు తెలియజేస్తుందండి. శత్రువులను ద్వేషించకూడదని, కష్టాల్లో ఉన్నవారిని చేరతీయాలని, చాటున దూషించకూడదని, అధికారులకు లోబడాలని, ఈ లోకం తీరు ఎలా ఉందో, ఆడపిల్లలను మనం ఎలా పెంచుకోవాలని, ఈ లోకంలో మన పాత్ర ఏమిటని, మంచి మంచి పేరు ఎలా తెచ్చుకోవాలని, సృష్టికి మూలం ఎవరని, మానవ జాతికి గమ్యం ఏమిటని, సమయాన్ని వ్యర్థం చేయకూడదని, శరీరాన్ని అపవిత్రపరచకూడదని, నిద్రకాడే నిద్ర లేవాలని, కుటుంబాన్ని చక్కగా పోషించుకోవాలని, ప్రతి ఒక్కరి పట్ల ప్రేమ మెలగాలని, ఆకలిగొన్నవానికి ఆహారం ఇయ్యాలని, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలని, క్షమించాలని, పొరుగువాని భార్యను ముట్టకూడదని, పాపము చేయువారితో స్నేహం చేయరాదని, దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదని, ఇతరులతో అమర్యాదగా మాట్లాడకూడదని, స్త్రీలను మోహపు చూపుతో చూడకూడదని, భార్యాభర్తల మధ్య ప్రేమ పెరగాలంటే ఏం చేయాలో, గొడవలు లేకుండా ఉండాలంటే ఏం చేయాలి, యవ్వన కాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వృద్ధాప్యంలో ఎలా మసులుకోవాలి, నీకు రెండు వస్త్రాలు ఉంటే ఒకటి లేనివానికి ఇవ్వాలని, నిన్ను దూషించువానికి బదులుగా దూషించకూడదని, చిన్నపిల్లల్లో స్వాభావికంగా ఉన్న అవలక్షణలు ఎలా పారద్రోలగలగాలని, ఆత్మరక్షణ ఎలా పొందుకోవాలని, ఇలాంటివి ఎన్నో విషయాలు తెలుసుకోవడం కోసం బైబిల్ చదవాలి. ఈ బైబిల్ చదివి ఎందరో గొప్పవారుగా మారి వారి జీవితంలో నిజమైన సుఖ జీవితం సాగించారు. బైబిల్ మత గ్రంథం కాదండి. నీవు నేను ఎలా జీవిస్తే బాగుంటుందో మార్గం చూపే ఒక గైడ్. మన పాపాల నుండి నిన్ను నన్ను విడుదల చేసే క్రీస్తు రక్షణ సువార్త అండి. అందుకే బైబిల్ చదవాలి.
చిన్న ప్రార్థన. దేవా, బైబిల్ చదువుతుండగా మాకు జ్ఞానాన్ని, చదివిన వాక్యాన్ని మాకు సమయాన్ని హృదయం అనే పలక మీద వ్రాసుకుని ఆచరణలో పెట్టుటకు సహాయము దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
చదువుటకు మా హృదయం.
బాయ్ ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని దేవుడి గురించి విషయాలు తెలుసుకోవడం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.